హాయ్ అండి, ఈరోజు నేను షాప్లో డైలీ కట్ చేసి కటింగ్ చూపిస్తానండి. ఎంతో తొందరగా ఈజీగా అయిపోతుంది. నేను ఎక్కువ బ్లౌజులు వస్తాయి కదండి, అప్పుడు ఇలా ఈజీగా తొందరగా కట్ చేసి కుట్టడానికి వీలవుతుంది. నా దగ్గర చేసే వాళ్ళకి కట్ చేసి ఇస్తాను కూడా. అప్పుడు ఇలా కట్ చేసి ఇచ్చామనుకోండి మనకు తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ 3 బ్లౌజులు కట్ చేస్తున్నానని మీకు చూపిస్తున్నాను. ఇలా 3 కూర వైపులా ఆ వైపుకి వేసుకుని మన వైపు ఫోల్డింగ్ ఉండేలా చూసుకుని కింద ఒక పావు ఇంచు మార్జిన్ గీత కొట్టుకొని, ఎందుకంటే ఇది నడుము మడతకి వెళ్తుందని చెప్పి ఇప్పుడు పొడవు భుజం కుట్టుకాడ పట్టుకుని డాట్ పట్టుకున్నాం అనుకోండి పొడవు వస్తుంది. భుజం కుట్టు దగ్గర అసలు కుట్టుకాడ పెట్టి కొంచెం ఒక పావు మనం కుట్టి ఖర్చు ఎంత పెడతామో అంత, అర పెట్టుకునే వాళ్ళు అర పెట్టచ్చు, పావు పెట్టే వాళ్ళు పావు పెట్టచ్చు. నేనైతే అర పెడతానండి, ఎక్కువ పెడతాను, ఖర్చు ఎక్కువ ఉండాలి కదా, లేకపోతే ఇడిపోతే క్లాతులు కొంచెం పిగిలిపోయి క్లాతులు ఉంటాయి. అందుకని చెప్పి దాన్ని కూడా స్ట్రైట్గా ఇలా గీత కుట్టుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, దాన్ని చక్కగా ఇలా నీట్గా మడత పెట్టుకోండి. నడుము కొలత ఇది చక్కగా కరెక్ట్గా అక్కడ పెట్టుకుని ఒక ఇంచు డాట్లు వేస్తాం కదండి నడుము దగ్గర, డాట్ల కోసం ఒక ఇంచు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 2 ఇంచులు పెట్టుకుంటామా, ఇంచున్నర పెట్టుకుంటామా, పావు తక్కువ 2 ఇంచులు పెట్టుకుంటామా మన ఇష్టం అండి. ఖర్చు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఇప్పుడు మెడ భాగం పట్టుకుని కొలుచుకుంటే మెడ ఎంత ఉందో మనకి నడుము దగ్గర తెలుస్తుంది. ఒక పావు ఎగస్ట్రా పైకి పెట్టుకోవాలి, వచ్చిన దాని మీద ఒక పావు ఎగస్ట్రా. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత పెట్టాలి, మెడ ఎంత పెట్టాలని తెలియాలి కదండి. అందుకని చెప్పి మన బ్లౌజులు లోపలికి మడత పెట్టేసామంటే పై వైపుకి తిరిగేసుకుని చక్కగా నీట్గా సర్దుకుని సమానంగా ఐరన్ చేసినప్పుడు ఎలా మడత పెట్టుకుంటాం చూడండి, అలా నీట్గా మడత పెట్టుకుని భుజం కుట్టుల దగ్గర చక్కగా పట్టుకుని ఇక్కడ ఈ చెయ్యి కదలకుండా పట్టుకోవాలండి. మెడ దగ్గర సంక దగ్గర ఈ చెయ్యి ఉంది కదా, దీన్ని కదలకుండా పట్టుకుంటే అక్కడ మనకి మెడ వస్తుంది. అంగళ లాగి పట్టుకోవాలి. ఇప్పుడు దాని మీద ఎక్కడికుందో అక్కడికి గీసుకున్న తర్వాత ఓ పావు ముందుకు పెట్టుకోవాలి.
మన వైపుకి అది అక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం వైపుకి ఒక పావు పెట్టుకోవాలి, అంతేనండి. ఇక్కడ మెడ వచ్చేసినట్టే. ఇందాక మనం ఇక్కడ పావు పెట్టుకున్నాం కదా, చెస్ట్ కొలత కూడా ఇలా చూసుకోవచ్చు మనం ఈజీగా. సాగి క్లాత్లు ఉన్నాయనుకోండి, అప్పుడు మనకు కొలత సరిగ్గా రాదు కాబట్టి ఇలా ఫోల్డింగ్ మీద అనుకోండి సాగదు కాబట్టి ఇంకో ఇక్కడ చెస్ట్ కొలత ఇక్కడికి వస్తుంది. చంక దగ్గర అలా పట్టుకుని మనం అలా పెట్టుకుంటే, ఇది నేను మాస్టర్ కటింగ్ దగ్గర నేర్చుకున్నానండి. నేను పీస్ వర్క్ చేసేదాన్ని అన్నాను కదండి, అప్పుడు ఆ మాస్టర్ నన్ను నుంచోబెట్టి ఇలా కట్ చేసి ఇచ్చేవారు. ఇందాక మనం పావాటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇటు పెట్టుకోవాలి చంకకి. చంక ఖర్చు ఉంటుంది కదండి మనం అది. ఇప్పుడు 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే చెస్ట్ కొలత దగ్గర 2 ఇంచులు పెట్టుకున్నాం. ఇప్పుడు స్కేల్ తీసుకుని నీట్గా అవి కూడా స్ట్రైట్గా గీతలు కొట్టుకో. ఇప్పుడు నడుం కింద నుంచి చంక వరకు పొడవు చూసుకుంటే అలా అడ్డంగా ఒక గీత పెట్టుకుంటే ఎంతవరకు అని తెలుస్తుంది. ఒక పావు పైకి పెట్టుకోవాలి, అది కూడా ఖర్చులోకి. చేతులు హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు ఖర్చు కావాలి కదండి అది. ఇప్పుడు స్కేల్ తీసుకుని దీన్ని స్ట్రైట్గా గీతలు కొట్టుకోవడం. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసామో అవన్నీ కలపాలి. ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. 2.5 పెట్టానండి ఇక్కడ. ఇక్కడ 2.25 వచ్చింది పైన, కింద 2.5, ఒక పావు పెట్టుకుంటే మనకు రౌండ్ బాగా తిరుగుతుంది. అది స్కేలు సరిగ్గా పెట్టలేదు, వంకర వచ్చిందని మీకు ఇంటూ కొట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు చంక, ఇప్పుడు వాళ్ళ ఆది జాకెట్ కరెక్ట్గా ఉందనుకున్నప్పుడు ఇలా కట్ చేయాలి. లేదనుకోండి మనం కొలతలతో కానీ చెస్ట్ని బేస్ చేసుకుని కానీ నడుముని బేస్ చేసుకుని కానీ మనం కుట్టొచ్చు. వాళ్ళ జాకెట్ చాలా బాగుందండి, మాస్టర్ కుట్టిందే కాబట్టి చాలా బాగుంది, అందుకని దాని ప్రకారం కుట్టమన్నారు. చంక 1.5 పెట్టానండి అక్కడ. హ్యాండ్తో చేయడమే బెస్ట్ అండి. ఏది రౌండ్లు అయినా సరే ఏదైనా స్కేల్ పెట్టి కన్నా మనకి ఎప్పుడైనా సరే ఈజీగా అవ్వాలంటే మన హ్యాండ్ తోటే రౌండ్ తీయడం నేర్చుకోవాలి.
ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుంది, అందుకని చెప్పి కొంచెం మీకు ఇబ్బంది అవుతుంది చూడండి. ఇలా అలా రౌండ్ కొట్టుకోవాలండి. ఇప్పుడు మనం చంక భాగం కరెక్ట్గా వచ్చిందో లేదో కొలుచుకుందాం. కొలుచుకోవడానికి ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి పట్టుకుని ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి చంక దగ్గర మనకి ఫిట్టింగు, ఆ ఫిట్టింగు కుట్టు దగ్గర నుంచి కొలుచుకోవాలి. కొంచెం ఇక్కడ భుజం కుట్టు కుదిలేసి చూపించు బాగా అని చెప్తున్నాను మా అబ్బాయిని. అక్కడ పట్టుకుని ఇప్పుడు నీట్గా ఇక్కడ వరకు వచ్చిందా లేదా కుట్టు అని చూసుకుంటున్నాను చూడండి. వచ్చిందండి. నేను కొంచెం పైకి పెట్టాను, అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. చంక డౌన్ గీతలు రెండు కనిపిస్తున్నాయి చూడండి. సరిపోలేదని మళ్ళీ పైకి గీసి మీకు చంక కరెక్ట్గా వచ్చిందండి. నాకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను మళ్ళీ అది కట్ చేసాను. మూడు బ్లౌజులు కదా, కటింగ్ చేసేటప్పుడు ఏదైనా జరగచ్చు చెప్పలేమని చెప్పి ఒక పిన్నిస్ పెట్టేసుకున్నామండి. కటింగ్ చేసేటప్పుడు అటు ఇటు జరిగినా మనకి ఇబ్బంది అవ్వదు, కదలదు. ఎందుకంటే మూడు ఒకేసారి కట్ చేయాలంటే ఏముంది, ఏ పొర అయినా తప్పుకుంటుంది కదా. అందుకని సేఫ్టీ పిన్ అయినా ఉంటే అది పెట్టండి. నా దగ్గర పిన్నీస్ ఉందని చెప్పి ఇంకా అక్కడ పిన్నీస్ పెట్టేశాను. చక్కగా నీట్గా ఇలాగ కట్ చేయండి. ఇలా చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనం మార్కింగ్ ఎక్కడెక్కడైతే చేసుకున్నామో దాన్ని చక్కగా లైన్ తప్పకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగనమాట. ఇలా హ్యాండ్ కూడా మనకు తిరగాలండి. ఫస్ట్ పేపర్ మీద కట్ చేసి, అసలు టచ్ లేని వాళ్ళు అయితే పేపర్ మీద కట్ చేయండి. తర్వాత లైనింగ్ పీసులు ఉంటాయి కదండి జాకెట్, అవి తక్కువ రేటు 30 రూపాయలు అలాంటివి తీసుకుని మీ ఓన్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. అది పోయినా మంచిదే, కుదిరినా మంచిది అన్నట్లు లైనింగ్ క్లాత్ల మీద ట్రై చేయండి. ఫస్ట్ అయితే మేము నేర్చుకున్నప్పుడు పాత నైటీ క్లాత్లు, పంచి, తాతాళ్ళు అటువంటి వాటి మీద నేర్చుకున్నామండి పేపర్ కటింగ్ తర్వాత. ఇప్పుడైతే ఇంకా కట్టి చూసుకుంటే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది కదా. లైనింగ్ పీస్ అనుకోండి, ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత ఎక్కడ ఏమైనా సరిగ్గా వచ్చిందా లేదా మీకే తెలుస్తుంది. అప్పుడు మీరు ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ఉంటుంది. లైనింగ్ పీసుల మీద మీ కొలతలతో మీరు కట్ చేసి కుట్టుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకుందరు. ఇది ఖర్చుది కదా, ఇక్కడ మనం టిక్ పెట్టుకోవడానికని మళ్ళీ స్కేల్తో కొట్టాను. అది అలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అక్కడ కుట్టు రావాలని చెప్పి అర్థమవుతుంది. కుట్టేటప్పుడు ఇంకా కొలతలు కొలుచుకోక్కర్లేకండి, ఈజీగా ఆ టిక్ మీద నుంచి మనం కుట్లు అయితే వేసేసుకోవచ్చండి.
ఇప్పుడు వెనక పార్ట్ మీద 2 ఇంచులు టిక్ పెట్టుకుని మడత పెట్టండి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఇది. ఇప్పుడు క్రాస్ కటింగ్ అనుకోండి, క్రాస్ వేసుకోండి, స్ట్రైట్ అయితే స్ట్రైట్. మీకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా. కానీ కోరా సైడ్ ఇప్పుడు ఆ వైపుకున్న చూడండి, ఆ సైడ్కి మెడ పెట్టాలండి. అలా అయితేనే మీకు మెడ చాలా బాగుంటుంది, సుంచులు రాకుండా నీట్గా ఉంటుంది, ప్లస్ సాగిపోకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఆ వైపుకి మనం వేసుకున్న కోర సైడ్ మెడ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. నేను అలాగే వేస్తాను, చాలా నీట్గా ఉంటుందండి. లేకపోతే ఫ్రంట్ నొక్కేసినట్టు గీత కింద వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఆ వైపుకి వేసుకోవాలండి. ఇప్పుడు ఎలా అయితే ఉందో బ్యాక్ అలాగే చుట్టూతో మార్క్ చేసేసుకోండి మొత్తం ఇంకా అంతా ఇలాగా ఇక్కడ స్కేల్ పెట్టుకుని అలా అయితే మనకి ఈజీగా అవుతుంది. ఇది నెక్, ఫ్రంట్ నెక్ తక్కువే ఉంటుంది కదా, బ్యాక్ నెక్ అంత పెద్దగా ఉండదు కాబట్టి మనం అలా స్కేల్తో పైకి కొట్టుకోవాలి. అలా ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఇక్కడ భుజం కుట్టుగా టిక్ పెట్టాను చూడండి, అక్కడ వదిలేసుకుని అలా లైన్గా కొలుచుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మనకు అక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు పైకి పెట్టండి. అలా పావు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఫ్రంట్ షేప్ బెల్ట్ని తీసేసి మిగిలిన పార్ట్ ఎంత ఉందో కొలుచుకోండి. అక్కడ ఉన్న కొలత మీద ఒక ఇంచు ఎగస్ట్రా పెట్టి టిక్ పెట్టండి. అది ఒక ఫ్రంట్ సైడ్ డాట్కి షేప్ బెల్ట్కి ఖర్చు వస్తుంది కదండి, షేప్ బెల్ట్ అతికినప్పుడు ఒక అరంగుళం పోతుంది, అందుకని చెప్పి ఇంచు పెట్టుకోవాలి మెడ పట్టీకి అవన్నిట్లో. ఇప్పుడు బ్యాక్ సంక మీద ఫ్రంట్ లోతు తీసుకోవాలి. చంక దగ్గర ఏదో ఒక దగ్గర చొట్ట వచ్చినట్టు తీయకుండా ఇక్కడ కలిపేయాలి, ఆ చివర కలిపేయాలి, మధ్యలో లోతు తీయాలి. ఇక్కడ టిక్ పెట్టాం కదండి, మనం ఎక్కడికైతే కుట్టేసుకుంటాక అడ్డు మార్కు టిక్ పెట్టామో అక్కడ కలిపేయాలి చంకది. ఇప్పుడు ఫ్రంట్ కూడా మనం ఇందాక టిక్ పెట్టుకున్నది స్కేల్తో కొట్టుకుంటే స్ట్రైట్గా నీట్గా వస్తుంది, వంకర వెళ్ళకుండా అని. అలా కొట్టిన తర్వాత మన హ్యాండ్ తోటే రౌండ్ తీసేయచ్చు. ఈజీ అండి, మనం హ్యాండ్తో రౌండ్ మెడ ఇవి తీయడం నేర్చుకుంటే మనం ఇంకా ఒక్క స్కేల్ తోటే కట్ చేసేయచ్చు. మళ్ళీ కరెక్ట్గా వచ్చిందో లేదో కొలుచుకోండి. రౌండ్ తీసాక నాకు రాలేదు, అందుకని మళ్ళీ పైకి పెట్టాను, అంటే ఎక్కువ వచ్చింది తగ్గించాను.
ఇక్కడ కూడా ఒక పిన్నిస్ పెట్టుకోండి. మూడు ఒకేసారి కట్ చేస్తాం కదా, కదలకుండా జరిగిపోతుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఓకేనండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే 1కి 2 సార్లు చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే కస్టమర్లే కదా మనం. ఇక్కడ చూసారా, భుజం కుట్టుకా నుంచి సెంటర్ పాయింట్ చూసుకుని అక్కడ టిక్ పెట్టిన తర్వాత లాస్ట్ షేప్ బెల్ట్కి ఎక్కడైతే అతుకుతామో అక్కడికి టిక్ పెట్టుకుని ఒక పావు కానీ ఒక అర కానీ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. అక్కడ ఉన్న దాని మీద ఒక అరించు పెట్టుకోవాలి. ఈ మధ్యలో టిక్ చుక్క కనపడుతుంది చూసారా, అక్కడికి మనం డాట్ వేయాలి. అది మిడిల్ పాయింట్ అంటారు. ఇప్పుడు ఆ డాట్లని కలుపుతూ రౌండ్గా నీట్గా ఈ సైడ్ ఒక అర, ఈ చంక భాగం వైపున ఒక అరించు పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్కి 2.5 పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా 2.5 పెట్టుకోండి. కరెక్ట్గా వచ్చిందో లేదో కొలుచుకోండి. మళ్ళీ వాళ్ళ డాటు పొడవు ఎంత ఉందో ఆది జాకెట్లో కొలుచుకుని పెట్టానండి అది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత ఉందో కొలుద్దాం. 7.5 వచ్చింది. ఇప్పుడు మనకి ఈ డాట్ తీసేగా 7.5 ప్లస్ 2 ఇంచులు ఖర్చు ఉన్నాయో లేవో కొలుచుకుంటున్నాను. సరిపోయిందండి. మనకు ఖర్చు కూడా ఉంది కదా, ఆ ఖర్చు మళ్ళీ మీకు కనిపించాలని చెప్పి మళ్ళీ టిక్ పెడుతున్నాను. అంతేనండి. మనం ఎలాగైతే మార్క్ చేసుకున్నామో అలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది మీకు వీడియో చేయడం వల్ల ఇంత టైం పడుతుంది. అదే మనం ఓన్గా కట్ చేసుకుంటే ఇంకా స్పీడ్గా తొందరగా అవుతుందండి. మీకు వీడియోకి 16 నిమిషాలు వస్తుంది, కానీ ఇంకా తొందరగా అయిపోతుంది. మీకు చూపించాలని చెప్పి నేను 1కి 2 సార్లు కొలవటం వల్ల మీకు లేట్ అవుతుంది.
ఈ కటింగ్ కానీ మీరు నేర్చుకున్నారంటే చాలా ఈజీగా ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చు, ఈజీగా కుట్టేయచ్చండి. అలుపు అన్నది అనిపించదు, మనకి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది, కుట్టి కొలిది కుట్టాలనిపిస్తుంది. ఈ పనిలో ఇంకా మనం నైపుణ్యం అయితే సాధించినట్టే. ఎందుకంటే ఆడుతూ పాడుతూ బ్లౌజులు కట్ చేసేయచ్చు అన్నంత ఈజీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, హ్యాండ్ తీసుకుని లూజ్ ఎంత ఉందో టిక్ పెడుతున్నాను. ఒక ఇంచు ముందే హ్యాండ్ మడతేస్తాం కదా, అది ఇంచు పెట్టేసాను. ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూస్తున్నాను. ఇప్పుడు అసలు పెట్టి ఒక అర ఇంచు ఎగస్ట్రా పెట్టాను. ఇప్పుడు చంక దగ్గర కూడా ఎంత ఉందో పెట్టి ఒక అర ఇంచు పైకి పెట్టాను టిక్కు. ఇప్పుడు హ్యాండ్తో చక్కగా నీట్గా రౌండ్ తిప్పేయడమే, అంతేనండి. ఈజీ అండి. ఏదైనా సరే మనం ఈజీ వేలో కట్ చేస్తే ఈజీగానే ఉంటుంది. అయ్యి బాబోయ్ బ్లౌజా అని భయపడితే భయపడినట్టు ఉంటుంది. చాలా ఈజీ కటింగ్ అండి ఇది. నేను ఒక 40 సంవత్సరాల అనుభవం ఉన్న కటింగ్ మాస్టర్ దగ్గర నేర్చుకున్న కటింగ్ అండి. అంతకుముందు నేను టేప్ తోటే కొలతలు కొలిచి ఇబ్బంది పడేదాన్ని. ఇదిగో చూడండి, ఇలా.
షేప్ బెల్ట్ కటింగ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇది లెంత్ ఎక్కువైపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇదేం బ్రహ్మ విద్య కాదు, ఈజీగా నేను చెప్తాను. వీడియోస్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.